వెయ్యి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముత్తు శ్రీనివాసుడా. వెయ్యి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముత్తు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. మురహరా నగధరా మురళీధరా, శ్రీకర శ్రీధర శ్రితమందారా, సర్వేశ్వర పరమేశ్వర శాంతాకార, శంఖచక్రధర సప్తశైలేశ్వర.
అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శివయ్య తండ్రి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరూ బాగుండాలి. ఈ వ్లాగ్ అయితే ఇది 3వ శనివారం వ్రతం అండి. 7 శనివారాల వ్రతం 3వ వారం చాలా బాగా జరిగింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది, ఎలాంటి ఆటంకాలు లేకుండా. కార్తీక మాసంలో స్టార్ట్ చేశాను కదా, నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ మాసంలో ఇద్దరికి, శివకేశవులకి ఇద్దరికి ఇష్టమైనటువంటి కార్తీక మాసంలో నేను 7 శనివారాల వ్రతం చేసుకోవటం అయితే నాకు చాలా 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 అదృష్టంగా భావిస్తున్నాను. ఈ 3వ వారం కూడా కంప్లీట్ అయిపోయిందండి, చాలా సంతోషంగా ఉంది. అయితే మనకి నార్మల్గా అయితే శనివారం విశిష్టత కానీ, లేదంటే అసలు వెంకటేశ్వర స్వామి చరిత్ర, అసలు వెంకటేశ్వర స్వామి ఎలా వచ్చారు అంటే దశావతారాలలో వెంకటేశ్వర స్వామి అవతారం లేదు దశావతారాలు, కానీ ఆయనని కలియుగ వైకుంఠ దేవుడిగా పూజిస్తాం కదా. మనకి దశావతారాలు మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, నెక్స్ట్ ఇంకా బుద్ధ అవతారం అంటారు, లేదంటే బలరామ అవతారం అని కూడా అంటారు, కృష్ణ అవతారం, కల్కి అవతారం. అయితే ఈ దశావతారాలు, ఈ 10 అవతారాలు ఉన్నా అందులో వెంకటేశ్వర స్వామి మనకి కనిపించడు కదా. అసలు వెంకటేశ్వర స్వామి ఎలా వచ్చాడు భూమి మీదికి అంటే, అప్పట్లో అంటే కలియుగం స్టార్ట్ అయిన టైంలో మా కలియుగం అంటే కళ్యాణం మంచిగా అందరూ బాగుండాలి అని చెప్పి లోక కళ్యాణం కోసము గంగా నది తీరాన కశ్యప మహా అంటే మొత్తం మునులు అందరూ కలిసి యాగాన్ని చేసేటప్పుడు, ఒక యజ్ఞాన్ని చేసే టైంలో నారదుడు అక్కడికి వచ్చి, మీరు యజ్ఞాలు చేస్తున్నారు కరెక్టే, కానీ యజ్ఞ ఫలితం అనేది ఎవరికి ఇవ్వాలి అనేది, యజ్ఞం ఫలితాన్ని తీసుకునే వాళ్ళు ఉండాలి కదా, సో ఎవరికి ఇస్తారు అని అడిగినప్పుడు, అదే స్వీకరించే వాళ్ళు ఉండాలి కదా దేవుడు అన్నప్పుడు, వాళ్ళు ఆ క్వశ్చన్కి అంటే ఎవరి దగ్గర ఇది ప్రస్తావిస్తే మనకి సమాధానం దొరుకుతుందని చెప్పి వాళ్ళు భృగు మహర్షి దగ్గరికి వెళ్తే, భృగు మహర్షి ముగ్గురు ఉన్నారు కదా త్రిమూర్తులు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరైతే తీసుకొని మనకి అంటే అందరినీ బాగా కలియుగంలో దీపారాధన ఇదంతా అంటే అన్ని పూజలు తీసుకొని ఎవరికి మనకి మంచి ఫలితాలను ఇస్తారో వాళ్ళ దగ్గరికి ఎవరు అందులో కరెక్ట్ అని చెప్పి తేల్చుకుందామని చెప్పి వెళ్తారనమాట. సత్యలోకానికి ఫస్ట్ వెళ్తే అక్కడ బ్రహ్మ ఇంకా సరస్వతి అమ్మవారు ఇద్దరూ వీణ వాయిస్తూ ఉంటే అదంతా చూస్తూ అక్కడికి వచ్చిన భక్తులని అందరినీ చూస్తూ ఈయనని భృగు మహర్షిని వచ్చే రాకని ఆయన పట్టించుకోకుండా ఉంటే భృగు మహర్షికి చాలా కోపం వచ్చి ఇంకా ఇలా శపిస్తాడనమాట. నీకు భూలోకంలో ఎలాంటి గుళ్ళు ఉండవు, నిన్ను పూజించరు అని చెప్పి. నెక్స్ట్ ఇంక అక్కడి నుంచి చాలా కోపంతో కైలాసానికి వెళ్తారు. అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా నాట్యం చేస్తూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఈయన రాకని గుర్తించరు. అక్కడ కూడా ఆయన కోపంగా పార్వతీ పరమేశ్వరులను శపిస్తాడు. మీకు ఆకారాలు కాకుండా లింగ రూపాలలోనే మీకు ఎక్కువ పూజలు జరుగుతాయి భూలోకంలో అని చెప్పి. సో నెక్స్ట్ మళ్ళీ ఇంక అక్కడి నుంచి వైకుంఠానికి వెళ్తాడు. అక్కడ శ్రీ మహావిష్ణువు ఇంకా ఆదిశేషు మీద పడుకొని అంటే స్వామివారు పడుకొని ఉంటే అక్కడ అమ్మవారు కాళ్ళు నొక్కుతూ ఉంటే ఆ టైంలో భృగు మహర్షి వెళ్తాడు. అక్కడ స్వామివారుని అంటే పట్టించుకోకుండా భృగు మహర్షిని పట్టించుకోకుండా ఉంటారు ఇద్దరు. అప్పుడు ఇంకా కోపంతో శ్రీ మహావిష్ణువు వక్షస్థలం మీద తన్ను తంతాడనమాట కాలుతోని. అప్పుడు ఉలిక్కిపడి లేచినప్పుడు అమ్మవారు కూడా ఎట్లా అంటే నా స్వామి మీద ఇలా తంతాడా అన్నంత కోపంతోనే ఆమె చాలా కోపంగా ఉంటుంది. అయితే అప్పుడు అయ్యో మీరు ఆఖరి నేను గుర్తించలేదని చెప్పి శ్రీ మహావిష్ణువు ఆయనని భృగు మహర్షిని కూర్చోబెట్టి కాళ్ళు నొక్కుతూ పాదసేవ చేస్తూ మీ రాకని నేను గుర్తించలేను అని చెప్పి కాళ్ళు నొక్కుతూ ఆయన అహంకారాన్ని అణచటానికి భృగు మహర్షి కాలులో ఉన్నటువంటి కన్నును నొక్కుతాడనమాట. అప్పుడు ఆయన అహంకారం అంతా పటాపంచలైపోయి అయ్యో మీ పట్ల నేను చాలా తప్పుగా ప్రవర్తించానే నా అహంకారానికి పోయి అని ఇంకా తప్పైందని చెప్పి అక్కడ వెళ్ళిపోతాడనమాట. అప్పుడు మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి ఏంటంటే అమ్మవారు శ్రీలక్ష్మి అమ్మవారు చాలా కోపంగా ఉండి నేను ఈ అవమానాన్ని భరించలేనని చెప్పి భూలోకానికి అయితే వచ్చేస్తుందన్నమాట, కొల్హాపూర్ అక్కడ భూలోకంలో. ఇంకా అమ్మవారు లేకుండా ఎవరు నేను మాత్రం లక్ష్మీ లేని వైకుంఠం నేను ఉండలేనని చెప్పి ఆయన కూడా భూలోకానికి వస్తాడనమాట. అది ఎక్కడంటే మన తిరుపతి కొండలు ఉన్నాయి కదా అక్కడ. ఇంకా అక్కడ ఏడు కొండల్లో ఒక కొండలో ఆ ప్లేస్లోనే ఒక పుట్టలో, చీమల పుట్టలో అంటే ఇంకా ఆయన తపస్సు చేస్తూ అమ్మవారి కోసం తపస్సు చేస్తూ అక్కడే ఉన్నప్పుడు ఇంకా వీళ్ళ ఇద్దరిని చూసి మన బ్రహ్మ పరమేశ్వరుడు ఇద్దరు కలిసి ఆయన ఆకలిని తీర్చటానికి అమ్మవారే పంపిస్తారనమాట. సో ఇంకా అప్పుడు ఆవు దూడగా వచ్చినప్పుడు అంటే ఒక అమ్మవారు ఒక మామూలుగా ఒక రూపంలో వచ్చి అక్కడ ఉన్నటువంటి ఒక జమీందార్కి ఒక ఆవుని నెక్స్ట్ ఇంకా దూడని కూడా అమ్మితే వాళ్ళ ఆవుల దాంట్లో కలిపేసుకుంటారు. ఎప్పుడు ఆ ఆవుల కాపరి ఆవులను కాస్తూ ఉంటే ఆ టైంకి ఇంకా ఇద్దరు బ్రహ్మ పరమేశ్వరుడే కదా ఆవు దూడలాగా వచ్చింది. వాళ్ళు స్వామివారు ఎక్కడున్నారో చూసి అక్కడికి వెళ్ళి పుట్టలో లోపల ఉన్నటువంటి స్వామివారు తాగేలాగా పాలను వదులుతూ ఉంటుందన్నమాట. అయితే రోజు ఇలా చూసి ఒకరోజు ఇది పాలు ఇవ్వట్లేదు సరిగా, ఎక్కడ పోతున్నాయి పాలన్నీ అని చూసి అప్పుడు ఆవుల కాపరి ఆవు మీదకి గొడ్డలు విసురుతాడు. సో ఆ గొడ్డలి ఏంటంటే ఆ ఆవుకి తగలకుండా స్వామివారు పుట్టలో నుంచి బయటకు వచ్చి ఆవుకి అడ్డంగా నిలవటం వల్ల తన తలకి తగిలి రక్తం కారుతుందన్నమాట. అప్పుడు ఇంకా ఆ రక్తాన్ని చూసి అక్కడికక్కడ ఆవుల కాపరి చనిపోతే ఆయనకి అంటే నువ్వు ఆవు మీదకి ఎత్తుతావా అని చెప్పి గొడ్డలు ఎత్తుతావా అని చెప్పిస్తే ఆయన ఒక పిశాచిలాగా మారి దానికి విముక్తి ఏంటంటే నువ్వు నెక్స్ట్ ఆకాశరాజులాగా పుట్టినప్పుడు లక్ష్మీదేవిని పద్మావతిగా పుడుతుంది నీకు, ఆమెని శ్రీనివాసుడికి ఇచ్చి పెళ్లి చెయ్యి అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు ఇంకా స్వామివారికి ఇక్కడ దెబ్బ తగిలి గాయం మానినా కానీ అక్కడ తల వెంట్రుకలు లేకుండా ఉండటం, ఒకరోజు ఆకాశంలో వెళుతూ ఉంటే ఒక గంధర్వ కన్య నీలాదేవి అనేటామె అయ్యో స్వామివారికి ఇక్కడ జుట్టు లేదు వెంట్రుకలు లేవని చెప్పి తన తల నీలాలను తీసి అక్కడ అమరుస్తుందన్నమాట. అప్పుడు స్వామివారు ఇంకా నీ అందానికి రూపమైనటువంటి తలనీలాలను నాకు అర్పించినందుకు ఇక్కడ కలియుగంలో ఇక్కడ ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామిగా నేను అవతరించినప్పుడు ఇక్కడ తలనీలాలు ఇవ్వబడతాయి, వాటి పుణ్యం అంతా నీకే దక్కుతుంది అన్నట్టు అక్కడ ఆమెకి ఆశీర్వదిస్తాడనమాట. అయితే ఇంకా నారాయణపురంలో అక్కడ ఆకాశరాజు అంటే వాళ్ళకి పిల్లలు పుట్టకపోవటం వల్ల వాళ్ళు యజ్ఞాలు చేసే టైంలో, భూమి పూజ చేసే టైంలో ఒకరోజు పద్మంలోంచి ఒక అమ్మాయిగా వాళ్ళకి కనిపిస్తుంది అనమాట. ఎలా అయితే మనకి సీతాదేవి కనిపించిందో దశరథ మహారాజుకి, అలాగే ఆకాశరాజుకి కూడా పద్మావతి అమ్మవారు దర్శనమిచ్చి ఒక ఆకాశవాణి రూపంలో చెప్తుందనమాట పద్మావతి అమ్మవారు అని చెప్పి. పద్మంలో వచ్చింది కాబట్టి పద్మావతి అని చెప్పి పేరు పెట్టి ఇంకా ఆమె పెద్ద పెద్దగా అయిన తర్వాత ఒకరోజు అనుకోకుండా శ్రీనివాసుడు మన వెంకటేశ్వర స్వామి అమ్మవారు ఒకసారి ఉద్యానవనంలో అంటే ఆయన అంటే ఐరావతం ఏనుగుని దానికోసమని చెప్పి వచ్చి ఇద్దరు కలుసుకుంటారనమాట. అప్పుడు ఇంకా స్వామివారికి అమ్మవారిని పెళ్లి చేసుకోవాలని చెప్పి ఆశగా ఉండటం వల్ల అప్పుడు ఇంకా కొండ మీద వకులాదేవి అమ్మగా వెంకటేశ్వర స్వామికి, శ్రీనివాసుడికి అమ్మగా ఆయన సపర్యలు చేసుకుంటుంటుంది. ఈ వకులాదేవి కూడా ఎవరో కాదు, ద్వాపర యుగంలో కృష్ణుని పెంచినటువంటి తల్లి యశోదామాత అనమాట. ఆమెని అంటే నీ బాల్యాన్నంతా నేను చూశాను కానీ నీ పెళ్ళిని చూడలేకపోయానయ్యా అంటే నెక్స్ట్ మళ్ళీ జన్మలో నా పెళ్ళి నీ చేతుల మీదుగా జరుగుతుందని చెప్పి అప్పుడు వరం ఇస్తాడనమాట. ఆమె ఇక్కడ వకులాదేవిగా వచ్చి స్వామివారికి ఆ సపర్యలు అనేది చేసుకుంటూ ఇంకా అమ్మవారిని చూశాడు కాబట్టి వచ్చి ఇక్కడ వకులాదేవికి చెప్తే ఆమె ఆకాశరాజు దగ్గరికి వెళ్ళి వీళ్ళ పెళ్ళిని నిశ్చయిస్తుందనమాట.
ఇంకా పెళ్ళి అంగరంగ వైభవంగా కుబేరుడి దగ్గర అప్పు తీసుకొని మరి స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది. ఇంకా స్వామివారి కళ్యాణానికి అందరూ బ్రహ్మ, మహేశ్వర అందరూ దేవతలు కూడా, మునులు అందరూ దేవతలు వచ్చి స్వామివారిని ఆశీర్వదిస్తారనమాట. ఇక్కడ ఈ పెళ్ళికి అంటే కొల్హాపూర్లో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు కూడా వీళ్ళని ఆశీర్వదిస్తుందన్నమాట. ఎందుకు అంటే మనకి త్రేతాయుగంలో సీత అమ్మవారు లంకకి వెళ్ళినప్పుడు అక్కడ సీతమ్మవారు ప్లేస్లో వేదవతి ఆమె అమ్మవారిలాగా అక్కడ ఉంటుందన్నమాట. సీతమ్మవారి అంశగా వేదవతి అక్కడ సీత ప్లేస్లో, అమ్మవారి ప్లేస్లో అక్కడ ఉంటుంది అన్ని రోజులు ఉన్నప్పుడు. తర్వాత అగ్ని ప్రవేశం చేసినప్పుడు ఇంకా ఆ వేదవతి అగ్నిలోకి వెళ్తే అగ్నిలో నుంచి సీతమ్మవారు బయటికి వస్తే అప్పుడు నువ్వు ఇంత చేసిన దానికి ఏం కావాలో కోరుకో అంటే నేను స్వామివారిని పెళ్లి చేసుకోవాలి అని అడిగితే శ్రీరాముని అడుగుతుంది. అప్పుడు పెళ్లి చేసుకోమని లేదు, ఈ యుగంలో నేను ఏకపత్ని వ్రతుణ్ణి, మళ్ళీ కలియుగంలో పెళ్లి చేసుకుంటానని చెప్పి అప్పుడు మాటిస్తాడు. ఆమెనే ఇక్కడ పద్మావతి అమ్మవారుగా మనకి అంటే ఆ అమ్మవారి వేదవతినే ఇక్కడ పద్మావతి అమ్మవారిగా జన్మిస్తారనమాట. జన్మ అంటే అలా అంశ అనమాట. సో అందుకని చెప్పి ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇద్దరు అనమాట, పద్మావతి శ్రీలక్ష్మి అమ్మవారు ఇద్దరు కూడా. ఇంకా అమ్మవారు కోపంతోనే కొల్హాపూర్లోనే ఉండటం వల్ల స్వామివారు అక్కడికి వెళ్ళి ఎంత తపస్సు చేసినా కూడా అమ్మవారు రాదనమాట. రాకపోతే ఇంకా అందరూ కూడా అందరూ దేవుళ్ళు బ్రహ్మ మహేశ్వరు ఇంకా అందరూ మునులు అందరూ వచ్చి లాస్ట్కి భృగు మహర్షి వచ్చి నాది తప్పయింది అని చెప్పి అన్నప్పుడు అప్పుడు అమ్మవారు సంతోషంగా స్వామివారికి పద్మంలో నుంచి వచ్చి స్వామివారిని అంటే ఇంకా అమ్మవారు స్వామివారికి దగ్గర అవుతుందన్నమాట. అప్పుడు ఇద్దరు ఇంకా వక్షస్థలంలో ఒక సైడు శ్రీలక్ష్మి అమ్మవారు, ఇంకో సైడు పద్మావతి అమ్మవారు కొలువై ఉంటారు. సో ఇంకా అప్పుడు ఏంటంటే దేవతలు అందరూ కూడా ఇంకా ఇక్కడే ఉండి ఈ కలియుగంలో అందరి పూజలను స్వీకరించి వాళ్ళ ఆపదలను వాళ్ళ మొక్కులను అందరినీ తీర్చాలి మీరే అని చెప్పి ఇంకా స్వామివారిని అడిగితే అప్పుడు స్వామివారు ఇక్కడే మన తిరుపతి వెంకటేశ్వర స్వామి అక్కడే ఇంకా శిలగా మారిపోయి మనకి అందరికీ కూడా వెంకటేశ్వర స్వామిగా దర్శనమిస్తున్నాడు అనమాట. చాలా అంటే షార్ట్ అండ్ స్వీట్గా చెప్పానండి. ఇంకా చెప్పాలంటే ఇంకా బాగా చెప్పొచ్చు, బట్ మీ అందరికీ ఒక కొంచెం టైంలో చెప్పాలనిపించి చెప్పాను. సో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు కూడా తండ్రి ఆశీస్సులు ఇద్దరూ ఒకటేనండి. శివకేశవులు ఇద్దరూ ఒకటే, అంటే పదార్థం ఒక్కటే, రూపాలు వేరు, అంతే తేడా. బట్ నా శివయ్య తండ్రి ఆశీస్సులు అలాగే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. అందరికీ కూడా చాలా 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 thanks అండి. ఉంటాను. నమస్తే. జై శ్రీరామ్.